మోహన్ బాబు యూనివర్సిటీ ఫీజుల నియంత్రణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఫీజు నియంత్రణ మండలి తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి అన్నారు. బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో శివారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Private Lecturers and Professors Welfare Association working president Nandakishore, AISF జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, స్థానిక నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు ప్రధానంగా అందరికి కూడా తెలుసు, మోహన్ బాబు విశ్వవిద్యాలయానికి సంబంధించిన అక్కడ ఫీజుల దోపిడీ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఫీజులు దోపిడీ మీద Andhra Pradesh Monitoring and Fee Regulation Committee వాళ్ళు విచారణ చేపట్టి 15 లక్షల రూపాయలు జరిమానా విధించారు. అదేవిధంగా 26 కోట్ల రూపాయలని విద్యార్థులకి తిరిగి చెల్లించాలి 15 రోజులు అని చెప్పేసి కూడా నిన్నటి రోజున గవర్నమెంట్కి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కాలేజీ గుర్తింపును కూడా రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి APFRC కూడా సిఫార్సు చేయడం జరిగింది. గతంలో మేము డిసెంబర్ నెలలోనే, అక్టోబరు డిసెంబర్ నెలలోనే మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో జరుగుతున్న ఫీజుల దోపిడీ మీద ఇతర విద్యార్థి సంఘాలని, పేరెంట్స్ కమిటీని కలుపుకొని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో All India Council of Technical ఎడ్యుకేషన్కి, ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి యాప్షీకి, సీఎంఓ గారు కూడా ఆ రోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత మేము చేస్తున్న పోరాటానికి స్వయాన మోహన్ బాబు గారి కుమారుడు మంచు మనోజ్ గారు కూడా మా పోరాటానికి మద్దతు తెలపడమే కాకుండా అతనే స్వయాన సీఎంఓకి వెళ్ళి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం 3 మ్యాన్ కమిటీ వేయడం, ఉన్నత విద్యా కమిషన్ 3 మ్యాన్ కమిటీ ద్వారా రిపోర్ట్ చేసి ఈరోజు కేవలం 26 కోట్ల రూపాయలు మాత్రమే తిరిగి చెల్లించాలని చెప్తున్నారు. అంటే ఈరోజు అక్కడ ప్రభుత్వం చేస్తున్న వసూలు ఫీజులు కాలేజీ ఫీజులే కాకుండా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌన్సిలింగ్ ద్వారా ఎవరైతే కన్వీనియంట్ కోటా సీట్లు భర్తీ చేశారో 35% సీట్లు విద్యార్థుల దగ్గర మిస్లీనియస్ ఫీజు అని చెప్పేసి 22,000 రూపాయలు ప్రతి విద్యార్థి దగ్గర అక్కడ వసూలు చేయడం జరిగింది. ఇదే కాకుండా హాస్టల్కి సంబంధించి డే స్కాలర్స్గా ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, అది కన్వీనర్ కోటా కావచ్చు, లేకపోతే మీరు మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ కావచ్చు, ఏ కోటాలో చేరిన ప్రతి విద్యార్థి కూడా మధ్యాహ్నం భోజనం కింద 20,000 రూపాయలు వాల్మార్ ప్రాజెక్ట్స్ LLP కింద మీరు పే చేయాలని చెప్పేసి కూడా అక్కడ యాజమాన్యం ఇవ్వడం జరిగింది. అవే కాకుండా యూనిఫామ్ పేరుతో వాళ్ళకి ఇస్తున్నట్టు యూనిఫామ్ 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి 10,000 రూపాయలు చెల్లించాలని చెప్పేసి ఇతరత్ర ఫీజులన్నీ కూడా అక్కడ వసూలు చేస్తున్నారు. అంటే ఈరోజు వాల్మార్ ప్రాజెక్ట్స్ LLP పేరుతో సుమారుగా 200 కోట్ల రూపాయలు పైబడి గత 3 సంవత్సరాల్లో మోహన్ బాబు విశ్వవిద్యాలయం వసూలు చేసింది. కానీ మోహన్ బాబు విశ్వవిద్యాలయము ఈరోజు శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తోంది. కానీ విద్యానికేతన్ ట్రస్ట్కి రావాల్సిన నిధులన్నీ కూడా ఎందుకు ఈరోజు వాల్మార్ ప్రాజెక్ట్స్ LLP పేరుతో నిధులు మళ్లించారని చెప్పేసి కూడా విశ్వవిద్యాలయ అధికారులు కూడా మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ITR return ఫైల్స్లో కూడా, వాల్మార్ ప్రాజెక్ట్స్లో ఉన్నటువంటి ITR రిటర్న్స్లో కూడా సినిమాసి మూవీస్ ప్రొడక్షన్ కోసం 9,38,00,000 రూపాయలని ఒక సంవత్సరంలోనే 2023-24 సంవత్సరంలోనే 9,38,00,000 రూపాయలని ఈరోజు సినిమాకి మూవీస్ ప్రొడక్షన్కి ఎక్స్పెండిచర్గా ఖర్చు పెట్టాం. దాని ద్వారా ఆదాయం మాత్రం 40 లక్షలు మాత్రమే ఇచ్చారని చెప్పేసి కూడా ఈరోజు ఐటీఆర్ రిటర్న్స్ ఫైల్ చేసడం జరిగింది. ఈరోజు మేము ఏఐఎస్ఎఫ్కి అడుగుతూ ఉన్నాం, ఈరోజు విద్యార్థులు ఫీజులు కట్టింది ఈరోజు మీరు సినిమాలు తీయడానికి లేకపోతే ఇతర ఇతర వాటికి తీయడానికి కట్టారా, లేకపోతే విద్యార్థులు మంచి ఎడ్యుకేషన్ కావాలి, మంచి ప్రొఫెసర్స్ కావాలి, ఈరోజు ఇతరత్ర కోర్సులు కావాలని చెప్పేసి ఫీజులు కట్టారని చెప్పేసి కూడా మోహన్ బాబు విశ్వవిద్యాలయ యాజమాన్యాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా కొత్తగా కూడా ఈ సంవత్సరంలో కూడా విన్నీ టెక్నిక్ అని చెప్పేసి కొత్తగా మళ్ళీ కూడా వాళ్ళు ఇంకొక ప్రాజెక్ట్స్ పేరుతో కూడా ఫీజులు వసూలు చేస్తున్నారు. అంటే మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఈరోజు మోహన్ బాబు గారు ఎక్కడ చూసినా నేను కలెక్షన్ కింగ్, కలెక్షన్ కింగ్ అని చెప్తుంటారు. మనం ఏదో సినిమాల్లో మంచి సినిమా బాగా ఆడుతుంది కలెక్షన్ కింగ్ అనుకున్నాం, కానీ విద్యార్థుల ఫీజులు కలెక్షన్ కింగ్లు అని చెప్పేసి కూడా మరోసారి ఈరోజు రుజువు అవుతుంది. అదేవిధంగా విశ్వవిద్యాలయాలు ఈరోజు మోహన్ బాబు గారిని సూచన చేస్తా ఉన్నాం. ఈరోజు విశ్వవిద్యాలయం ఏం జరుగుతూ ఉన్నది, గతంలో మీరు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ మహేశ్వర్ ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచే నిధులన్నీ కూడా మళ్ళిస్తా ఉన్నారు, విద్యార్థుల దగ్గర ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. కాబట్టి మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఏం జరుగుతుందని చెప్పేసి కూడా మీరు మరొకసారి కూడా ఆలోచన చేయండి, దాని మీద దృష్టి పెట్టండి, విద్యార్థుల యొక్క దృష్టిని వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలని కూడా చెప్పేసి కోరుతున్నాం. వీటన్నిటి మీద 26 కోట్లు కాదు, ఇవి వాల్మార్ ప్రాజెక్ట్ ఎల్ఎల్పి మీద 200 కోట్ల దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నాం. దీనికి ముఖ్యంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా చొరవ తీసుకొని దీన్ని విచారణ చేపట్టడం జరిగింది. వారికి కృతజ్ఞత తెలుపుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వీటన్నిటి మీదుగా సిట్ విచారణ చేస్తే ఇంకా అనేకమైన విషయాలు గతంలో 2006 సంవత్సరంలో ఈరోజు అక్కడ ఉన్నటువంటి మేడసాని అనిల్ అనే ఒక అమ్మాయి కోర్టుకు వెళ్ళడం జరిగింది. 5,000 రూపాయలు మీరు ఎందుకు కట్టాలని చెప్తే వారికి ఉన్నటువంటి ఆస్తిని కూడా 8 ఎకరాలను కూడా ఆస్తిని కూడా వాళ్ళు ఈరోజు మోహన్ బాబు విశ్వవిద్యాలయం వాళ్ళు కాజేసేశారు. మరి వాళ్ళు కూడా కోర్టులో నేను 21 సంవత్సరాలు అమ్మాయి పోరాటం చేసిన తర్వాత ఈరోజు హైకోర్టులో కూడా అమ్మాయికి ఫేవరబుల్గా వచ్చే భూమిని అంతా కూడా ఇవ్వండి, అమ్మాయి ఫీజుల కోసం కదా అడిగిందని చెప్పి. అంటే ఈరోజు మనం 2022 మోహన్ బాబు విశ్వవిద్యాలయం గురించే మనం మాట్లాడుతాం, కానీ విద్యానికేతన్ ట్రస్టుల ద్వారా 2006 నుంచి కూడా అనేకటువంటి ఇట్లా ఫీజులు దోపిడీ జరిగినాయి. వందల కోట్ల రూపాయలు ఈరోజు ఇటువంటి ఫీజులు దుర్వినియోగం చేశారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, సిటీ విచారణ చేస్తే ఉన్నటువంటి అనేక విషయాలు బయటకు వస్తాయి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా మోహన్ బాబు విశ్వవిద్యాలయాన్ని కూడా ప్రైవేట్ యూనివర్సిటీ యాక్ట్ సెక్షన్ 44 ప్రకారం ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని నడపాలని చెప్పేసి కూడా ఈరోజు ఏఐఎస్ఎఫ్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ప్రభుత్వము 3 సంవత్సరాలు చెప్తా ఉంది, 2022-23, 23-24, 24-25 అని ఒక్కొక్క సంవత్సరంలో 10 కోట్ల రూపాయలు, 8 కోట్లు, 9 కోట్లు అని చెప్తా ఉన్నారు. అంటే కేవలం వాళ్ళు ఫీజు 4,500 రూపాయలు, 5,000 రూపాయలు అని చెప్పేసి వాళ్ళు 3 మెన్ కమిటీలో రిపోర్ట్ వచ్చింది అంటున్నారు. కానీ వాస్తవంగా మిస్లీనియస్ ఫీజు కింద పిల్లలు కట్టినటువంటి ఎవిడెన్స్తో సహా మేము సబ్మిట్ చేయడం జరిగింది. మిస్లీనియస్ ఫీజు అని చెప్పేసి 22,000 రూపాయలు వసూలు చేశారు.
కాలేజ్ ఫీజు 70,000 ఉంటే వాళ్ళు 85,000 రూపాయలు, 90,000 రూపాయలు వసూలు చేయడం అంటే గవర్నమెంట్ నిర్ణయించిన ఫీజు కంటే కూడా అధికంగా వసూలు చేశారు. అదే కాకుండా యూనిఫామ్లు ఈరోజు బయట ఎక్కడైనా కూడా మనకు తెలుసు యూనిఫామ్ ఎంత అవుతుందని ప్రతి పేదవాళ్ళకు కూడా తెలుస్తాడు, విద్యార్థులు తల్లిదండ్రులు. ఆడ ఉన్నటువంటి యూనిఫామ్ కూడా 10,000 రూపాయలు అక్కడే కొనాల్సింది. అంటే టీ షర్ట్స్ 3 టీ షర్ట్లు 2 జీన్స్ ప్యాంట్లు కూడా 10,000 రూపాయలు మనం అక్కడ పే చేయాలి. అంటే వీటన్నిటి మీద కేవలం 26 కోట్లే కాదు, 200 కోట్ల పైచిలుకు ఉండాలి. దీని మీద విచారణ చేస్తే, సిటీ విచారణ చేస్తే ఇంకా అన్నీ కూడా బయటపడతాయని చెప్పేసి కోరుతాం.
ఈరోజు మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో దాదాపుగా 6,000 మంది ఉద్యోగస్తులు కూడా బతుకుతున్నారు దీని కింద. దీన్ని పరిగణలోకి తీసుకొని ఇవాళ మేము ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. మొదటిగా మోహన్ బాబు విశ్వవిద్యాలయాన్ని శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ నడుపుతుంది. ఆ ట్రస్టులో నలుగురు ఐదుగురు సభ్యులు ఉన్నారు. దాంట్లో ఆ సభ్యులని అందరినీ కూడా తక్షణమే తొలగించాలి ఆ ట్రస్ట్ నుంచి. ఆ ట్రస్టుకు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం జప్తు చేసుకొని, అదేవిధంగా మోహన్ బాబు విశ్వవిద్యాలయానికి రావాల్సిన డబ్బులు ఏదైతే హాస్టల్ రూపంలో కానీ, క్యాంటీన్ రూపంలో కానీ, లేకపోతే ఇతర లీజుల రూపంలో కానీ రావాల్సిన డబ్బు అన్నీ కూడా, ఎందుకంటే ఒక్కొక్క విద్యార్థి సంవత్సరానికి 85,000 రూపాయలు హాస్టల్ ఫీజు చెల్లిస్తున్నారు. వీటికి రావాల్సిన డబ్బన్నీ కూడా వాలిమర్ ప్రాజెక్ట్స్ LLP అనే ఒక ప్రైవేట్ సంస్థను స్వయాన ఈ విద్యానికేతన్ ట్రస్ట్లో సభ్యుడిగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ బాబు గారు, మంచు విష్ణువర్ధన్ బాబు గారు, ఈయన పేరుతోని ఈ వాలిమర్ ప్రాజెక్ట్స్ LLP సంస్థను పెట్టుకొని దీనికి రావాల్సిన నిధులన్నీ దారి మళ్లించి ఒక ఆర్థిక ఉగ్రవాదానికి ఆయన తెరలేపారు ఈరోజు. దీన్ని మనం ప్రభుత్వాన్ని మేము ఇవాళ కోరేది ఒకటి, వీళ్ళ ఆస్తులన్నీ ఏవైతే విద్యానికేతన్ ట్రస్ట్ పేరు పైన ఆస్తులు ఉన్నాయో ఇవన్నీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్కి కానీ చదువుతున్న విద్యార్థులకు కానీ ఎలాంటి ఆటంకం రాకుండా దాన్ని ఎస్వి యూనివర్సిటీకి బదలాయించాలి. ఎస్వి యూనివర్సిటీ యాజమాన్యం కింద మోహన్ బాబు యూనివర్సిటీని నడపాలి. యూనివర్సిటీ మూసేయడం చాలా సులభం, ఎందుకంటే ఇప్పుడు అక్కడ చేరిన విద్యార్థులందరూ కూడా యూనివర్సిటీ అనే చేరుంటారు. గతంలో ఇంజనీరింగ్ కాలేజీగా, అటానమస్ కాలేజీగా ఉండింటుంది. ఇవాళ బయట రాష్ట్రాలకు వెళ్లకుండా ఇక్కడ చేరిన విద్యార్థులందరూ కూడా దాదాపు 2,50,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయలు ఫీజు సంవత్సరానికి మేనేజ్మెంట్ కోటా విద్యార్థులు చెల్లిస్తున్నారు. మనకు 35% గవర్నమెంట్ కోటా విద్యార్థులు ఉంటే మేనేజ్మెంట్ కోటా విద్యార్థులు 65% ఉన్నారు. సో ఈ విద్యార్థులందరూ కూడా చాలా నష్టపోతారు. ఇలా నష్టపోకుండా అదేవిధంగా రేపొద్దున యూనివర్సిటీ రద్దు చేస్తే వేలాది మంది రోడ్డును పడిపోతారు. కాబట్టి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే బీటెక్ కోర్స్ నడుస్తుందో దాన్ని ఎస్వి యూనివర్సిటీకి అనుసంధానం చేయాలని కోరుతున్నాం. వీలుంటే ఐఐటి తిరుపతికి కూడా అనుసంధానం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ దగ్గర పారామెడికల్ కోర్సులు ఉన్నాయి. పారామెడికల్ అంటే మన నర్సింగ్ కావచ్చు, ఫార్మసీ, అలైడ్ హెల్త్ సైన్సెస్, వీటిల్లో 50% సీట్లు ప్రభుత్వం తీసుకుంటుంది, 50% సీట్లు మేనేజ్మెంట్ కోటా కింద ఉన్నాయి. ఈ 50% మొత్తాన్ని 100% కూడా మన తిరుపతిలో స్విమ్స్ డీమ్డ్ యూనివర్సిటీగా ఉంది, టీటీడీ మేనేజ్మెంట్లో నడుస్తోంది. దీనికి అనుసంధానిస్తే సిలబస్, దాని తర్వాత దాని అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా మనం చూసుకుంటారు. అదేవిధంగా ఇవాళ సాక్ష్యాలతో పాటు మేము బయట పెడుతున్నాం వీళ్ళు నిధులు దుర్వినియోగం చేశారని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 82 కోట్ల రూపాయలు ఆదాయంగా 2024 సంవత్సరంలో హాస్టల్ ఫీజుల ద్వారా వీళ్ళకి వచ్చాయి. ఒక సంవత్సరంలో 3 సంవత్సరాలకి లెక్కేసుకుంటే దాదాపుగా 200 కోట్లు మనం దాటేస్తున్నాం. ఇప్పటికి యూనివర్సిటీ ఈ కాలేజ్ మోహన్ బాబు ట్రస్ట్ పెట్టి దగ్గర దగ్గర 30-40 సంవత్సరాలు అయింది. ఇంక అంత చరిత్రకి వెళ్తే అది వందల కోట్లు అయిపోతుంది. ఈ 5 సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే 82 కోట్ల 32 లక్షల రూపాయలు సంవత్సరం.